పెద్దపల్లి జిల్లా ఓదెల మండల కేంద్రంలోని చీకటి తోట శ్రీ ఆంజనేయస్వామి ఆలయంలో భక్తుల సౌకర్యార్థం ఎమ్మెల్యే విజ్జన్న సొంత ఖర్చులతో బోర్వెల్ బహుకరించగా, మండల అధ్యక్షుడు మూల ప్రేమ్ సాగర్ రెడ్డి ఆలయం వద్ద బోర్వెల్ను ప్రారంభించారు. ఈ సందర్భంగా సాగర్ రెడ్డి మాట్లాడుతూ, పెద్దపల్లి ఎమ్మెల్యే విజ్జన్న తన సొంత ఖర్చులతో బోర్వెల్ ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలుపుతూ, ఎమ్మెల్యే సహకారంతో మండలంలోని ఆలయాన్ని మరింత అభివృద్ధి చేస్తామని వారన్నారు. ఈ కార్యక్రమంలో ఓదెల మాజీ సర్పంచ్ ఆకుల మహేందర్, మాజీ ఎంపీటీసీ బోడకుంట చిన్నస్వామి, కాంగ్రెస్ నాయకులు అల్లం సతీష్, గోపతి సదానందం, నాగపురి రవి, పచ్చిమట్ల శ్రీనివాస్ గౌడ్, పిట్టల నరసింగం, సంతోష్, నాయకులు, భక్తులు ఉన్నారు.
సంబంధం చాలా ఉంది. మా నాన్నగారు ఇక్కడే సేవ చేసిన సందర్భాలు రాజరాం బాపు వాళ్ళ సీనియర్లందరికీ తెలుసు. అదేవిధంగా మా చిన్నాన్నగారు డాక్టర్ పుల్లారెడ్డి గారు కూడా ఇతోధికంగా వారు బ్రతికున్నంత కాలం వైద్య వృత్తిలో ఈ గ్రామంలోనే సేవలు చేశారు. కాబట్టి మరి నన్ను ఈరోజు ఇక్కడ గౌరవంగా పిలిచి ఇంతమంది పెద్దల సమక్షంలో మరి ఇలాంటి ప్రారంభోత్సవానికి ఎమ్మెల్యే గారు ఆదేశించడం, మీరు కూడా అందరూ సహకరించి నన్ను మరి ఇక్కడ ముందర పెట్టినందుకు చాలా సంతోషం. రాబోయే రోజుల్లో మా కోరిక తీరినట్టయితే మేము ఇక్కడే చదువుకున్నాం. ఈ చీకటి తోటలోకి అప్పుడు ప్రహరీ ఉండకపోయేది. ఇక్కడికే వచ్చి ఇక్కడి ప్రసాదం, ఇక్కడి కొబ్బరి మొక్కలు తిన్న సందర్భాలు ఉన్నాయి. మండల కేంద్రాన్ని అన్ని రకాల అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో విజ్జన్న గారు కూడా ఉన్నారు. తప్పకుండా మా సహాయ సహకారాలు, సూచనలు విజ్జన్న వెంబడి ఉండి, విజ్జన్న అడుగులో అడుగు వేస్తూ ఓదెల మండల కేంద్రాన్ని మున్సిపల్ కంటే కూడా అందంగా తీర్చిదిద్దడానికి వారు కృషి చేయాలని, కృషి చేస్తారని, అదేవిధంగా గ్రామంలో ఉన్నటువంటి సీతారామాంజనేయ స్వామి టెంపుల్, శివాలయం, మరి మన మల్లికార్జున స్వామి టెంపుల్ అద్భుతంగా అభివృద్ధిలో ఎవ్వరు ఊహించని విధంగా కాల్వ రామచంద్రారెడ్డి గారు ఓదెల మల్లన్న గుడికి సేవ చేసిరని ఎట్లయితే మనం అనుకుంటున్నామో, ఒక సేవ చేస్తే మనిషి యొక్క జీవితకాలం 100 సంవత్సరాలు, కానీ మనం చేసినటువంటి పనులు చిరస్మరణీయంగా ఉంటాయి. ఆ విధంగా విజ్జన్న చేయాలని చెప్పి ఆ దేవుడు వారికి ఆరోగ్యాలు అన్ని రకాల ఉండాలని చెప్పి కోరుతూ, మేము కూడా మా కోరిక తీరినట్టయితే మా చిన్నాన్న డాక్టర్ పుల్లారెడ్డి గారి పేరు మీద ఇక్కడ ఈ గుడి వద్ద తప్పకుండా జనవరి లేదా ఫిబ్రవరిలో 1 లక్ష రూపాయలతోటి ఏదో ఒక రకమైన మీ అందరి సూచనలు తీసుకొని ఇక్కడ అభివృద్ధి కావాల్సిన పనిని తప్పకుండా సొంత ఖర్చుతోటే మేము చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మీ అందరి సహకారాలు కూడా ఇదే విధంగా ఉండాలని చెప్పి మరోసారి మీ అందరి దగ్గర విన్నవిస్తూ, మరి సెలవు చేస్తూ, మరి విజ్జన్న గారు ఈ విధంగా ప్రతి గ్రామంలో ప్రతి దేవాలయానికి ఎవరు ఎక్కడ ఏ సమస్య వచ్చినా నేరుగా వెళ్ళి, ఏ నాయకుల మధ్యలో ఉండాల్సిన పని లేదు. ఏ సంఘానికి ఎక్కడేం అవసరం పడ్డా వాళ్ళు 10 మంది, 20 మంది, రోజు 300-400 మంది పోతున్నారంటే ప్రత్యక్షంగా కలిసి వారు వాళ్ళ సమస్యను వివరించినట్టయితే మనకు కావాల్సిన సౌకర్యాలు, కనీస అవసరాలు తీర్చడానికి వారు సిద్ధంగా ఉన్నారు. మీరు కూడా సొంతంగా వెళ్ళొచ్చు. మా నాయకుల మీద మేము నాయకులం, కార్యకర్తలం పనిచేస్తూనే ఉంటాం నిరంతరంగా. కానీ ప్రజలు కూడా ఇంతకుముందు ఏ ఎమ్మెల్యే దగ్గర కూడా పోవాలన్నా ఇబ్బంది పడి సార్ సార్ అని పిలవాల్సిన పరిస్థితి ఉండే. అట్లా కాదు, మన ఇంట్లో వ్యక్తి, మన అన్న, మన తమ్ముళ్ళలా ఉంటాడు విజ్జన్న అంటే. అన్న మాకు ఈ సమస్య ఉందని చెప్తే వారు చేయడానికి సిద్ధంగా ఉన్నారు కనుక ప్రత్యక్షంగా మీరు అందరు నేరుగా వెళ్ళి కలవచ్చని చెప్పి మీ అందరికి తెలియజేస్తూ, మీ ద్వారా అన్ని గ్రామాలు కూడా తెలియాలని చెప్పి తెలియజేస్తూ మరి ముగిస్తున్నాను.